Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన ఇండియన్ హిస్టరీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ప్రతిరోజు కూడా మనం వీడియోస్ చేయాల్సి ఉంది. బట్ ఒక 2-3 డేస్ నుంచి నాకు కొంచెం వేరే వర్క్స్ ఉండడం వల్ల చేయలేకపోయాను. బట్ డెఫినెట్లీ ఈ రోజు నుంచి మీకు 100% వీడియోస్ అయితే వస్తాయండి. వీలైతే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వస్తే ఆల్రెడీ కంటెంట్ కూడా దానికి రిలేటెడ్ రెడీ చేయడం జరిగింది. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన బాలు ఐక్యూ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన balu IQ app కనుక మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు 199 రూపీస్ నుంచి కోర్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఓకే, అంటే మీకు 199కే మీకు ఇండియన్ హిస్టరీ, 199కే ఇండియన్ పాలిటీ, 199కే ఇండియన్ ఎకానమీ, 199కే ఇండియన్ జాగ్రఫీ. లేదు అంటే 299కి 2 సబ్జెక్ట్స్, 399కి 3 సబ్జెక్ట్స్, 499కి 4 సబ్జెక్ట్స్ ఇలా ఉంటాయి. అలాగే మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. ఒకసారి మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేయండి. లేదంటే మీరు balu IQ అని ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి సరికానిది ఏదంట? Which of the following is not true with respect to the Raja Rammohan Roy? First ఏంటి, 1829లో సతీ నిషేధ చట్టం ఈయన కారణంగా వచ్చిందంట. అంటే Sati Act passed by, okay, 1800 Sati Act passed by British government in 1829 అండి. ఈయన సపోర్ట్తో వచ్చిందంట. రెండోది, లండన్ సందర్శించిన తొలి భారతీయుడు అంట, first Indian to visit London అంట. నెక్స్ట్ పయోనీర్ ఆఫ్ ఇండియాగా అంటారంట ఇతను. పయోనీర్ అంటే అర్థం ఏంటంటే మనకి ఓకే ఒక దార్శనికుడు, భారతదేశానికి మొట్టమొదటి దార్శనికుడు అన్నట్టు. నెక్స్ట్ ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధన అనేవి రాజా రామ్మోహన్ రాయ్ గారి యొక్క వార్తాపత్రికలు అంట. ఓకేనండి. సో మరి ఈ 4 స్టేట్మెంట్లో కరెక్ట్ కానిది ఏంటంటే మనకి Prabuddha Bharat and Udbodhana are the newspapers related to the ఎవరికంటే మనకి స్వామి వివేకానందకి సంబంధించినవండి. They are not related to the Raja Rammohan Roy. ఓకేనండి. మరి మిగతా మూడు కరెక్టే. ఎందుకంటే 1829లో ఈయన యొక్క కృషి మేరకు విలియం బెంటిక్ అనే గవర్నర్ జనరల్ అనమాట ఏంటండి ఈ సతీ నిషేధ చట్టాన్ని తీసుకొస్తాడు. అలాగే అక్బర్ టు అనేటటువంటి ఓకే మొఘల్ ఎంపరర్ కోసం అనమాట లండన్ వెళ్తాడనమాట ఈయన యాక్చువల్లీ పెన్షన్ కోసం, ఆ పెన్షన్ విషయాలు మాట్లాడడం కోసం. అట్ the same time ఏంటంటే అంటే ఈయనకి రాజా అనే బిరుదు ఇచ్చింది కూడా అక్బర్ టు ఇస్తాడనమాట యాక్చువల్లీ. అలాగే లండన్ని విజిట్ చేసిన మొట్టమొదటి భారతీయుడిగా కూడా ఈయన గుర్తింపు పొందారండి. అలాగే 1833లో ఓకే బ్రిస్టల్ అనే సిటీలో మరణిస్తారనమాట ఎవరు, రాజా రామ్మోహన్ రాయ్. అలాగే ఈయన యొక్క కృషి మేరకే మనకి 1835లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా పెట్టడం జరిగిందనమాట. ఇన్ఫ్యాక్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది లార్డ్ మెకాలే అనే పర్సన్ అనమాట. కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మేరకు పెడతారు. బట్ రాజా రామ్మోహన్ రాయ్ గారు కూడా ఇంగ్లీష్ భాషను ఇండియాలో పెట్టమని చెప్పేసి రికమెండ్ చేసిన వ్యక్తుల్లో ఒకరు అనమాట. మరి అలాగే ప్రబుద్ధ భారత్ ఉద్బోధన అనేది మనకి ఏంటంటే అంటే స్వామి వివేకానంద గారు రన్ చేసినటువంటి న్యూస్ పేపర్లు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు మనకి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, పింగళి శ్రీవాస్తవ ఎవరి ఆస్థానంలో ఉండేవారంట? పింగళి శ్రీవాస్తవ అనే వ్యక్తి ఎవరి ఆస్థానంలో ఉండేవారంట? బింబిసారుడు, బిందుసారుడు, చంద్రగుప్త మౌర్యుడు, అజాతశత్రువు అండి. సో పింగళి శ్రీవాస్తవ ఎవరి ఆస్థానంలో అంటే బిందుసారుడు ఆస్థానం అండి. మరి మీరంతా ఎవరంటే మనకి అజాతశత్రువు అయితే మనకి హర్యాంక డైనస్టిక్ చెందిన వ్యక్తి అండి. మిగతా ముగ్గురు కూడా అజాతశత్రువు, బింబిసారుడు హర్యాంక వంశం అయితే మనకి బిందుసారుడు, చంద్రగుప్త మౌర్యుడు వచ్చేసి మనకి మౌర్య సామ్రాజ్యానికి చెందిన వ్యక్తులు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మరొకసారి చూద్దామండి మనం. ఓకే, బిందుసారుడు అండి. ఎవరంటే ఈయన పింగళి శ్రీవాస్తవ ఎవరంటే ఒక అజీవక సన్యాసి. అజీవకం అనేది ఒక మతం అండి. మనకి వేద నాగరికత తర్వాత దాదాపు 63 మతాలు వచ్చాయన్నమాట. 63 62 మతాలు వచ్చాయన్నమాట. అందులో బౌద్ధ మతం, జైన మతం, అజీవక మతం. బౌద్ధ మతాన్ని మనకి సిద్ధార్థుడు లేదా గౌతముడు ప్రారంభిస్తే, వర్ధమాన మహావీరుడు జైన మతాన్ని ప్రారంభిస్తే, అజీవక మతం గోసాల మస్కర పుత్ర అనే అతను ప్రారంభిస్తారండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి ఎవరైతే వర్ధమాన మహావీరుడు ఉన్నారో వర్ధమాన మహావీరుడు యొక్క గురువు ఈ గోసాల మస్కర పుత్ర అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఈ అజీవక మతాన్ని ఓకేనండి ఈయన ఎవరు బిందుసారుడు ఫాలో అవుతాడు యాక్చువల్లీ. తర్వాత అశోకుడు పాలకుడు అవుతాడని కూడా ఈయనే చెప్తాడంట. ఎవరు? ఈ పింగళి శ్రీవాస్తవ్ అనే వ్యక్తి. ఓకే, చెప్తారనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ మరి అశోకుడు తమ యొక్క బ్రదర్స్ని చంపి అంటే తన యొక్క సోదరుల్ని హతమార్చి, ఓకే, అంటే దాదాపు 99 మందిని చంపారని అంటారు. కొన్ని పుస్తకాలు ఏంటండి అంటే అలా చంపలేదు, వాళ్ళు కూడా ఆయన టైంలో ఉన్నారు, కాకపోతే ఆయన వీరుడు కాబట్టి ఆయన ఆ టైంలో ఉన్నారన్నారు. కొన్ని పుస్తకాలు వచ్చేసి సోదరుల్ని చంపి రూలింగ్లోకి వచ్చారని, అలా సోదరులను చంపి రూలింగ్లోకి వచ్చాడని చెప్పిన పుస్తకం మనకి దివ్యవదన అనే బౌద్ధ గ్రంథం చెప్తుందండి. ఒక్క సోదరుడు మాత్రమే ఉంటాడనమాట, మొగ్గలిపుత్త తిస్స. ఈ మొగ్గలిపుత్త తిస్స ఎవరంటే మూడో బుద్ధిస్ట్ కౌన్సిల్కి చైర్మన్గా ఉంటాడనమాట. యాక్చువల్లీ మనకి మొత్తం 4 బుద్ధిస్ట్ కౌన్సిల్ జరిగాయి కదా, అందులో మూడో బుద్ధిస్ట్ కౌన్సిల్ని కండక్ట్ చేసింది అశోకుడు అయితే దానికి చైర్మన్గా మనకి మొగ్గలిపుత్త తిస్స ఉంటాడనమాట. ఓకేనండి. అలాగే ఈయన ప్రచారం చేసిన శాఖ వచ్చేసి మనకి స్థవిరవాదం అండి, మనకు తెలుసు కదా బౌద్ధ మతంలో. రైట్, నెక్స్ట్ చూడండి, కళింగ యుద్ధం సమయంలో ఆ ప్రాంతానికి చెందిన రాజు ఎవరంట? కళింగ యుద్ధం BC 261లో జరిగిందనమాట. అశోకుడికి మనం చెప్పబోయే రాజుకి అనమాట. ఎవరో చూద్దాం. భీమదేవుడు, లక్ష్మణసేనుడు, కులోత్తంగ చోళుడు, రాజా అనంతనండి. చూడండి, రాజా అనంతనండి యాక్చువల్లీ. ఓకేనండి, రాజా అనంతన్ అనమాట ఆ ప్రాంతానికి రాజు. చూడండి, 261లో కళింగ యుద్ధం జరిగిందండి. మరి ఈ కళింగ యుద్ధం మీద ఓకే పరిశోధన చేసిన వ్యక్తి ఎవరంటే ఒరిస్సా చరిత్రకారుడు ఓకేనండి మహాపాత్ర అనే అతను పరిశోధించాడు అనమాట. ఓకేనండి. మరి ఎక్కడ జరిగింది యుద్ధం అంటే దయా నది ఒడ్డున జరిగిందనమాట. అయితే మనందరికీ తెలిసిన ఏదైతే కళింగ యుద్ధం జరుగుతుందో, కళింగ యుద్ధం జరిగిన తర్వాత ఆయనకు ఒక రియలైజేషన్ వస్తుంది. ఎందుకంటే లక్షల మంది చనిపోతారు యుద్ధంలోని. ఆయనకి రియలైజేషన్ వచ్చిన తర్వాత ఉపగుప్తుడు అనే వ్యక్తి కారణంగా అనమాట ఈయన బౌద్ధ మతంలోకి వెళ్ళిపోతాడు అనమాట. ఎవరు? అశోకుడు. ఓకే, సో మనకి అశోకుడు తీసుకుంటే మనకి శాసనాలు ఇంపార్టెంట్ అండి. అందులో 13th rock edict, ఓకేనండి, 13వ శిలాశాసనం ఏం చెప్తుందంటే BC 261లో జరిగినటువంటి కళింగ యుద్ధం గురించి చెప్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి శాసన మనకి ఏంటంటే శాతవాహనుల గురించి చెప్తుంది. శాతవాహనులు అంటే మనకి తెలుగు వాళ్ళకి సంబంధించి చెప్తుంది అనమాట. శాతవాహనుల్లో అప్పట్లో శ్రీముఖుడు వీళ్ళ యొక్క సామంత్రిగా చెప్తారండి. అందుకనే శ్రీముఖుడికి రాయ అనే బిరుదు ఇచ్చినటువంటి మౌర్య సామ్రాజ్య రాజు ఎవరంటే అశోకుడు అని చెప్పేసి మనం చదువుతాం. కాబట్టి 13th rock edict అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టైంలోనే. ఓకే రైట్, మౌర్య సామ్రాజ్యానికి చెందిన రాజు అనమాట అశోకుడు. నెక్స్ట్ అండి, గోవిందపాల ఎవరి యొక్క గురువు అంట? గోవిందపాలుడు ఎవరి యొక్క గురువు అంట? మధ్వాచార్యులు, ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, వల్లభాచార్యులు అండి. చూడండి, ఆదిశంకరాచార్యుల యొక్క గురువు అండి గోవిందపాలుడు. మరి ఎవరి ఆదిశంకరాచార్యులు అంటే మనకి ఓకే కేరళలో ఉన్న వ్యక్తి అనమాట. మనకి అద్వైత సిద్ధాంతాన్ని మనకి చెప్పిన వ్యక్తి అనమాట. ద్వైత సిద్ధాంతం అయితే మధ్వాచార్యుడు, అద్వైత సిద్ధాంతం అయితే శంకరాచార్యుడు. ఏంటి ద్వైతం అంటే ఏంటి, అద్వైతం అంటే ఏంటండి అంటే, ద్వైతం అంటే రెండు, అంటే మనిషి వేరు దేవుడు వేరు అని చెప్తుంది అనమాట ద్వైత సిద్ధాంతం. సో ఎవరైతే మానవుడు ఉంటాడో తన యొక్క ఆధ్యాత్మిక చర్యల ద్వారా ఓకే భగవంతుడిలో లీనమమ్మని చెప్తుంది మనకి ద్వైత సిద్ధాంతం. అద్వైతం ఏం చెప్తుంటే మనిషే దేవుడు, అది తెలుసుకోవాలని చెప్తుంది అద్వైత సిద్ధాంతం అనమాట. అద్వైత సిద్ధాంతాన్ని చెప్పింది మనకి ఓకేనండి శంకరాచార్యులు చెప్పారనమాట. ఆయన యొక్క గురువే మనకి గోవిందపాలుడు. ఓకేనండి, ఆది శంకరాచార్యులు మనకి తీసుకుంటే మనకి ఇక్కడ 12, ఇక్కడ 22, మొత్తం 34 years మనకి ఉన్నారనమాట, జీవించి ఉన్నారు. ఆది శంకరాచార్యులు కానీ 34, 35లోనే చనిపోయారు. అలాగే స్వామి వివేకానంద కూడా అంతే 34 ఆ ఏజ్లోనే చనిపోయారు. అలాగే అలెగ్జాండర్ కూడా అదే ఏజ్లో, తక్కువ ఏజ్లో చనిపోతారు. అలాగే శ్రీనివాస రామానుజన్ ఆయన కూడా తక్కువ ఏజ్లో, వీళ్ళు నలుగురు కూడా అతి తక్కువ వయసులో మరణించినటువంటి వ్యక్తులు అనమాట. అందులో ముగ్గురు భారతీయులు ఉన్నారనమాట. మరి కేరళలో కాలడి వద్ద నంబూదిరి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇతని బిరుదులు ఆదిగురు, అలాగే ప్రచ్ఛన్న బుద్ధ, క్రిప్టో బుద్ధ అంటారు ఇతను, జగద్గురు ఆది శంకరాచార్య. ఓకేనండి, అద్వైత వేదాన్ని చెప్పారు ఈయన. అలాగే హిందూ మతంలో స్మార్త అనే శాఖను పెట్టారండి యాక్చువల్లీ. ఓకేనండి, స్మార్తలు ఏంటంటే హరిహరుడిని పూజిస్తారు. హరిహరుడు ఏంటంటే విష్ణువు, పరమేశ్వరుడు ఇద్దరిని కలిపి మనకి హరిహరుడు అంటారు. హరి అంటే విష్ణుమూర్తి, హరుడు అంటే శివుడు, కాబట్టి రెండింటిని పూజిస్తారు అనమాట. ఓకేనండి, అలాగే శైవం మరియు వైష్ణవ శాఖల్ని కలపడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి అనమాట స్మార్త విధానం అనేది ఈయన శంకరాచార్యులు మనకు ప్రవేశపెట్టారు, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ఇతను భారతదేశపు నలుమూలల హిందూ మత ప్రచారం కోసం 4 మఠాలు ఏర్పాటు చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకేనండి, తూర్పున గోవర్ధన మఠం, పశ్చిమాన కాళికా మఠం, ఉత్తరాన జ్యోతిర్మఠం, దక్షిణాన శారదా మఠం. ఓకేనండి, ఫస్ట్ వచ్చేసి మన గోవర్ధన మఠం పూరిలో ఉంది, కాళికా మఠం ద్వారకాలో ఉంది, జ్యోతిర్మఠం బద్రీనాథ్లో ఉంది, అలాగే శారదా మఠం వచ్చేసి మనకి శృంగేరిలో ఉంది. ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. ఓకే, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదంటే ఈ PDF కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఓకే, ఇలా మీకు మొత్తం చెప్పడం జరిగిందండి.
మొత్తం మీకు హిస్టరీకి సంబంధించి ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ అంతా కూడా కవర్ చేసాం. ఇండియన్ పాలిటీ కూడా క్లారిటీ కవర్ చేసాం. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Balu IQ app link ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుంటే మీకు మన క్లాసెస్ అనేవి వస్తాయన్నమాట. మీకు 190 నుండి స్టార్ట్ అవుతాయి. చాలామందికి యూజ్ అవుతాయి అనమాట ఈ క్లాసెస్ అనేవి. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఆఫ్ కంటెంట్తో అండ్ విత్ మెటీరియల్తో మీకు ఇస్తున్నాము. అలాగే ఒక టెస్ట్ సిరీస్ ఏదైనా తీసుకుంటే 99 రూపీస్కి మీకు టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా గ్రూప్ 2 లాంగ్ టర్మ్ కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, ఏపీ రిలేటెడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి 2500తో లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. అందులో మీకు ప్రిలిమినరీకి మెయిన్స్కి రెండింటికి కవర్ అయ్యే విధంగా ప్రిలిమినరీ సబ్జెక్టులు, మెయిన్ సబ్జెక్టులు ఇస్తూ దాని రిలేటెడ్ మెటీరియల్ ఇస్తూ దాని రిలేటెడ్ టెస్ట్ సిరీస్ ఇచ్చాము. ఎగ్జామినేషన్ అయినంత వరకు కూడా మీకు ఆ కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఓకే, మీరు ల్యాప్టాప్లో చూసుకోవచ్చు లేదా మొబైల్ ఫోన్లో కూడా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? రైట్. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్. నెక్స్ట్ మహేష్ దాస్ అనేది ఎవరి యొక్క అసలు పేరంట? మహేష్ దాస్ చూడండి, అమీర్ ఖుస్రో, రాజా తోడర్మల్, రాజా బీర్బల్ అంటే తాన్సేన్ అండి. రాజా బీర్బల్ యొక్క అసలు పేరు మహేష్ దాస్ అండి. ఓకే, బేసిక్గా తీసుకుంటే మనకి ఇక్కడ అమీర్ ఖుస్రో అసలు పేరు హసన్. అమీర్ ఖుస్రో ఢిల్లీ సుల్తాన్స్ టైంలో ఉంటాడు. తుగ్లక్ నామా అనే పుస్తకం రాశాడు. ఈయన దాదాపు 7 ఢిల్లీ సుల్తాన్స్, 7 కొన్ని పుస్తకాలు 8 అని ఇస్తారు మనకి. గియాజుద్దీన్ బాల్బన్ దగ్గర నుంచి గియాజుద్దీన్ తుగ్లక్ వరకు ఉంటాడు. అంటే బానిస వంశం నుంచి తుగ్లక్ వంశం వరకు ఉంటాడు అమీర్ ఖుస్రో. మరి రాజా బీర్బల్ ఎవరి కాలంలో ఉంటాడంటే బీర్బల్ కానీ తోడర్మల్, తాన్సన్ వీళ్ళంతా కూడా అక్బర్ ఆస్థాన కవులండి, నవరత్నాల్లో ఒకరు అనమాట. ఈ రాజా బీర్బల్ అంటే విదూషకుడు అనమాట, అంటే ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు. మనకి అక్బర్ బీర్బల్ స్టోరీస్ కూడా మనకి పుస్తకాలు దొరుకుతూ ఉంటాయి అనమాట. తోడర్మల్ ఎవరంటే రెవెన్యూ మంత్రి అండి. యాక్చువల్లీ ఈయన తోడర్మల్ వచ్చేసి రెవెన్యూ మంత్రిగా ఇద్దరికి పనిచేస్తారు. ఒకరు షేర్షాకి, అక్బర్కి ఇద్దరికి కూడా రెవెన్యూ మంత్రిగా పనిచేస్తారు అనమాట. అలాగే తాన్సేన్ తీసుకుంటే ఈయన ఒక మ్యూజిషియన్ అనమాట, సంగీత విద్వాంసుడు అతను. సో రాజా బీర్బల్ యొక్క అసలు పేరు వచ్చేసి మహేష్ దాస్ అనమాట. ఓకేనా? రైట్. నెక్స్ట్ చూడండి, పూనా సార్వజనిక సభను ప్రారంభించింది ఎవరంట? పూనా సార్వజనిక సభను ఎవరు స్టార్ట్ చేస్తారు? గోపాలకృష్ణ గోఖలే, మహదేవ గోవింద రనడే, దీనబంధు మిత్ర అండ్ హరీష్ చంద్ర ముఖర్జీ. చూడండి, మహదేవ్ గోవింద రనడే ప్రారంభిస్తారండి. ఓకే, పూనా సార్వజనిక సభ అనేది 1876లో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది యాక్చువల్లీ 1876లో మనకి ఈ పూనా సార్వజనిక సొసైటీ అనేది స్టార్ట్ అయిందండి. ఎంజి రనడే గారు ప్రారంభించారనమాట. ఇది ఎంజి రనడే అనగా ఈయన ప్రార్థనా సమాజ్లో కూడా ఒక మెంబర్గా ఉంటారండి. ప్రార్థనా సమాజ్ మనకి 1867లో స్టార్ట్ అయింది, 1867లో స్టార్ట్ అయిందండి. ఆత్మారాం పాండురంగ అనే అతను ప్రారంభిస్తారు బొంబాయిలోని. అలాగే నెక్స్ట్ ఇందులో వన్ ఆఫ్ the members అనమాట ఎంజి రనడే గారు. ఎంజి రనడే గారు తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా చేరుతారు. అలాగే మనకి దక్షిణ భారతదేశ విద్యాసాగరుడిగా కందుకూరి వీరేశలింగం గారిని ఓకే రికగ్నైజ్ చేసిన వ్యక్తి కూడా MG Ranade. Okay, who gave the title to Kandukuri Veeresalingam South Indian Vidyasagar అంటే మనకి ఎంజి రనడే గారు ఇచ్చారనమాట. మరి సౌత్ ఇండియన్ విద్యాసాగర్ ఏంటి అంటే మనకి ఉమెన్ రిఫార్మ్స్కి సంబంధించి కానీ లేదా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం పోరాడిన వ్యక్తి మనకి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు. అలాగే దక్షిణ భారతదేశంలో అలాంటి పోరాటం చేసిన వ్యక్తి మనకి కందుకూరి వీరేశలింగం గారు కాబట్టి ఈయన్ని దక్షిణ భారతదేశ విద్యాసాగరుడుగా అనమాట పేరు ఇవ్వడం జరిగింది. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి. మరి దీనబంధు మిత్ర ఎవరంటే మనకి నీల్ దర్పణ అనే నాటకాన్ని రాయడం జరిగిందనమాట. గోపాలకృష్ణ గోఖలే గారు ఏంటంటే మనకి సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ ప్రారంభించారు. ఇవన్నీ కూడా ఆయన గురించి కూడా మనం సపరేట్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. రైట్ అమ్మ, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నిర్బంధ ప్రాథమిక విద్యను డిమాండ్ చేసిన తొలి జాతీయ నాయకుడు. ఓకేనండి, నిర్బంధ అంటే కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్, అంటే ఖచ్చితంగా ఉండాలి, ఈ ఎడ్యుకేషన్ ఉంటేనే లిటరసీ పెరుగుతుందని డిమాండ్ చేసిన వ్యక్తి అండి మహాత్మా గాంధీ, గోపాలకృష్ణ గోఖలే, సుభాష్ చంద్రబోస్, బాలగంగాధర్ తిలక్ అండి. సో గోపాలకృష్ణ గోఖలే గారు అండి యాక్చువల్లీ భారతదేశంలో బరోడా అనే సంస్థానంలో ఫస్ట్ పెట్టారనమాట. ఓకే, ఉచిత నిర్బంధ విద్య లేదా నిర్బంధ విద్య, ప్రాథమిక విద్య, ఫండమెంటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీగా ఉండాలని చెప్పి డిమాండ్ చేశారు. దీనికోసం ఆయన ఒక రెజల్యూషన్ కూడా పెట్టారండి శాసన సభలోని, దాన్ని గోఖలే తీర్మానం అంటారనమాట. మరి బరోడా సంస్థానంలో ఫస్ట్ పెట్టారు. అలాగే కేవలం వెర్నాక్యులర్ లాంగ్వేజెస్లోనే ఓకే ప్రాథమిక విద్య ఉండాలి అని చెప్పిన వ్యక్తి ఎవరంటే మహాత్మా గాంధీ అనమాట. ఓకేనండి, వార్ధా అనే ప్రాంతంలో అనమాట పెట్టారు. ఇది వార్ధా తీర్మానం అంటారు దీన్ని, వార్ధా రెజల్యూషన్ అంటారు అనమాట. లేదా వార్ధా స్కీమ్ అని కూడా అంటారు దీన్ని. వార్ధా స్కీమ్ లేదా వార్ధా పథకం దేనికి సంబంధించిందంటే compulsory primary education should be in vernacular languages, కేవలం ప్రాంతీయ భాషలోనే ఉండాలని చెప్పింది గాంధీ గారు చెప్పారనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, గోపాలకృష్ణ గోఖలే గారు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, లీడర్ ఆఫ్ మోడరేట్స్. ఓకేనండి, అంటే మోడరేట్స్ అందరికీ ఆయన లీడర్గా ఉన్నారు. సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ 1905లో ప్రారంభించారండి. అలాగే ప్రిన్సిపల్స్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ అనే పుస్తకాన్ని కూడా రాశారనమాట. అలాగే గోపాలకృష్ణ గోఖలే గారు రన్ చేసిన న్యూస్ పేపర్లు మీకు ఏమైనా తెలిస్తే కింద మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా. సో నెక్స్ట్ ఇవండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఈ వీడియోలోని. ఇలా మీకు రెగ్యులర్గా కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ నేను డెఫినెట్గా ఇచ్చి మీకు దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, మొత్తం అన్ని ఆప్షన్స్ని మీకు కవర్ చేస్తూ. ఓకే, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి కోర్సెస్ చాలా తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతాయి. మీకు అక్కడ టెస్ట్ సిరీస్లు ఉంటాయి, నెక్స్ట్ వీడియో క్లాసెస్ ఉంటాయి, అండ్ అలాగే మెటీరియల్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.